హలో అండి, ఇలా ఒకసారి క్యాప్సికమ్ రైస్ని ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ ఉద్దిపప్పు, ఒక స్పూన్ మంచెనపప్పు కూడా వేసుకొని సన్నగా చాప్ చేసుకున్న 2 వెల్లుల్లి రెబ్బలు, అలాగే స్లైసెస్గా కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకున్నాక చాప్ చేసుకున్న 2 క్యాప్సికమ్ కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్ కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే క్యాప్సికమ్ని కలుపుకుంటూ క్యాప్సికమ్ అనేది కుక్ అయిన తర్వాత చాప్ చేసుకుని ఒక టమాటా కూడా వేసుకొని టమాటాలను బాగా మగ్గనివ్వాలి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత మీ స్పైసెస్ తగ్గట్టు half spoon red chilli powder, అలాగే వేయించుకున్న జీలకర్ర పొడి కూడా పావు టీ స్పూన్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకున్నాక 2 స్పూన్స్ పల్లీలు, అలాగే 2 ఎండుమిర్చిని కూడా డ్రై రోస్ట్ చేసుకొని ఆ వాటిని పౌడర్లో చేసుకొని ఆ పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకొని కలుపుకున్నాక ఉడికించుకున్న అన్నాన్ని కూడా ఒక కప్పు వేసుకొని ఒక నిమిషం హై ఫ్లేమ్లోనే టాస్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆపేసి ఈ క్యాప్సికమ్ రైస్ లంచ్ బాక్స్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మిగిలిపోయిన అన్నంతో కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching.